అనంత్ అంబానీ కోసం ఏ భార్య చెయ్యని పనిని రాధికా మర్చెంట్ చేస్తుంది. అనంత్ అంబానీకి ఆస్తమాకి సంబంధించిన రోగం ఒకటి చాలా వేధిస్తుంది. అంటే తనకి ఊపిరితిత్తులకు సంబంధించిన ఆ రోగం అనమాట. అయితే దానివల్ల అంటే ఆస్తమా వల్ల హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వచ్చి తనకు ఊబకాయం వచ్చింది. అలాగా ఒకదానికొ ఒకటి ఇంటర్ రిలేటెడ్‌గా అనంత్ అంబానీ చాలా అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నాడు. అయితే నిజానికి వాళ్ళ ఇంట్లో కూడా ముఖేష్ అంబానీ కుటుంబ సభ్యులందరికీ ఒక రకమైన ఆహార పదార్థాలు ఉంటే, అనంత్ అంబానీకి మాత్రం వేరే రకమైన ఆహార పదార్థాలు ఉంటాయి. తనకి ఒంట్లో నీరు చేరేవి, అలాగే ఊబకాయం దరి చేరేవి పూర్తిగా నిషేధం అని చెప్పాలి. ఒక మాటలో చెప్పాలి అంటే తీసుకునే ఉప్పు, ఇతరత్ర నీరు పట్టే ఆహార పదార్థాల్ని పూర్తిగా తను దూరం చేసేసుకోవాలి. దానికి తోడు అంత ఊబకాయం మీద తనకు కడుపులో కొద్దిగా ఎసిడిటీ అవి ఉండటం వల్ల చింతపండు, నిమ్మకాయ లాంటివి కూడా వాడకుండా చప్పిడి ఆహారం తీసుకుంటూ ఉంటాడు అనంత్. అయితే ఇక రాధిక మాత్రం వచ్చి రాగానే తన కోసం అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ పెట్టారు. ఎందుకంటే కొత్త కోడలుగా తనకు ఒక విందు భోజనం ఏర్పాటు చేస్తారనమాట. కానీ అనంత్‌కి మాత్రం పెట్టలేదు. ఎందుకనంటే తను ఇప్పటికే దాదాపుగా 10 రోజుల నుంచి డైట్ ఫాలో అవ్వకుండా వేరే ఆహార పదార్థాలు తీసుకుంటూ ఉండడం కారణంగా తన ఆరోగ్యం ఇంకా ఎక్కువగా పాడైపోతుందని ముఖేష్ అంబానీ దంపతులు అనుకుని తన కోసం ప్రత్యేకంగా కొన్ని డయట్‌కి సంబంధించిన ఆహార పదార్థాలు చేయించారు. అయితే రాధిక ఏం చేసింది అంటే కొత్త కోడలుగా అడుగుపెట్టినప్పటికీ అక్కడ తన ఫుడ్‌ని తను యాక్సెప్ట్ చేయలేకపోయినప్పటికీ కూడా అనంత్ ఏం తింటే తను కూడా అదే తింటానని, నాకు ఈ పంచభక్ష పరమాన్నాలు అక్కర్లేదని, నాకు కావాల్సింది కేవలం అనంత ఒక హ్యాపీనెస్ అని చెప్పేసి తను ఏం తిన్నాడో అదే తింది. ఇది చూసిన అంబానీ దంపతులకు కన్నీళ్ళు ఆగలేదన్నమాట.